సంధ్యా థియేటర్ ఘటనలో బాధిత కుటుంబానికి పుష్ప టూ చిత్ర బృందం రెండు కోట్ల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించింది హీరో అల్లు అర్జున్ కోటి మైత్రి మూవీస్ దర్శకుడు సుకుమార్ చెరో యాభై లక్షల చొప్పున అందించనున్నట్టు అల్లు అరవింద్ తెలిపారు కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీ తేజ్ను అల్లు అరవింద్ దిల్ రాజ్ నిర్మాత రవిశంకర్ వేణుస్వామి జానీ మాస్టర్ తదితరులు పరామర్శించారు రేపు ముఖ్యమంత్రితో సినీ ప్రముఖుల సమావేశం కానున్నట్టు దిల్ రాజ్ వెల్లడించారు సంధ్య థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన రేవతి కుటుంబానికి సినీ ప్రముఖులు అండగా నిలుస్తున్నారు బాధిత కుటుంబానికి టూ చిత్ర బృందం రెండు కోట్ల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించింది కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతోన్న శ్రీతేజ్ను అల్లు అరవింద్ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు మైత్రి మూవీస్ నిర్మాత రవిశంకర్ తదితరులు పరామర్శించారు ప్రకటించిన సాయంలో అల్లు అర్జున్ కోటి రూపాయలు దర్శకుడు సుకుమార్ యాభై లక్షలు మైత్రి మూవీస్ యాభై లక్షలు చొప్పున అందించనున్నట్లు అల్లు అరవింద్ తెలిపారు బాలుడు శ్రీతేజ్ కోలుకుంటున్నాడని త్వరలోనే ఆరోగ్యంగా తిరుగుతాడని ఆశాభావం వ్యక్తం చేశారు అబ్బాయి తప్పనిసరిగా కోలుకొని తిరుగుతాడని విశ్వసిస్తున్నాం ఈ కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు మా తరపు నుంచి అనగా అల్లు అర్జున్ తరపు నుంచి కోటి రూపాయలు నిర్మాతలు శ్రీ రవి గారు నవీన్ గారు కలిపి ఒక యాభై లక్షలు మైత్రి తరపున ఇంకొక యాభై లక్షలు సుకుమార్ గారు ఇదంతా కలిపి రెండు కోట్ల రూపాయలు కుటుంబానికి అప్పజెప్పమని చెప్పి మన ఎఫ్డిసి చైర్మన్ రాజుగారిని రిక్వెస్ట్ చేస్తూ ఆ డబ్బుని వారి కుటుంబానికి అందజేయమని చెప్తున్నా సినీ పరిశ్రమ ప్రభుత్వం మధ్య సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ దిల్ తెలిపారు గురువారం ఎఫ్డీసీ ఆధ్వర్యంలో సినీ ప్రముఖులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశం కానున్నట్లు వివరించారు వాళ్ళందరి ఫ్యామిలీకి టూ క్రోడ్స్ రూపీస్ ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్పడం జరిగింది దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్ గా యూజ్ అయ్యేలాగా ఎస్పెషల్లీ పిల్లలకి బాబుకి పాపకి అండ్ భాస్కర్ ఎవరైతే రేవత్ గారు హస్బెండ్ భాస్కర్ ఉన్నారు అలా ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా సో డెఫినెట్ గా వాళ్ళు అడిగారు నేను లీడ్ తీసుకొని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము ఇండస్ట్రీకి సీఎం రేపు మీటింగ్ ప్లాన్ చేశాము ఫర్దర్ గా కూడా అన్ని హెల్దీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దానిగా ఉంటుంది మరోవైపు శ్రీతేజ్ కుటుంబానికి తమ వంతు సాయం అందిస్తామని పలువురు సినీ ప్రముఖులు ముందుకొస్తున్నారు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వేణుస్వామి తదితరులు శ్రీ పరామర్శించి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం సో కాదు మా కొరియోగ్రాఫర్స్ అందరి తరఫున యూనియన్ ఉందో ఆ యూనియన్ తరఫున అందరి తరఫున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చాం ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేము ముందు ఉంటాం ఖచ్చితంగా వాళ్ళకు సంబంధించి ఏమేమి సహాయం చేయాలంటే చాలా మంది చెప్తా ఉన్నారు దోషానికి సంబంధించి మృత్యుంజయ హోమాన్ని నిర్వహించాలని చాలా మంది అడ్వైజ్ చేస్తా ఉన్నారు సో అది నేను నా సొంత డబ్బులతో నిర్వహిద్దామని చెప్పేసి నేను ఫిక్స్ అయినా సో తనకు కూడా వాళ్ళ ఫాదర్ కి చెప్పడం జరిగింది మృత్యుంజయ హోమాన్ని నా సొంత ఖర్చులతో నిర్వహిస్తాను అలాగే ఒక రెండు లక్షల రూపాయలు ఆ పాపకి సంబంధించి ఎందుకంటే అక్కడ పాప కూడా ఉంది అంటే సుమారు ఒక వెయ్యి సినిమాలకు ముహూర్తం చేసినటువంటి ఒక పురోహితుడిగా లేదా పూజారిగా నేను కూడా సినిమా సొమ్ములు తిన్నాను కాబట్టి ఒక 10 లక్షల రూపాయల వాల ఫ్యామిలీకి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది